Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News, Jagtial. జగిత్యాల రూరల్ మండలము రఘురామకోటలో నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న జిల్లా మాజీ జడ్పీటీ పర్సన్ దావ వసంత ఈ సందర్భంగా మాట్లాడుతూ, పల్లెలు పట్టుకొమ్మలని ఆ రోజు అన్న గాంధీజీ మాటలు నిజం చేసేలా అప్పటి సీఎం కేసీఆర్ కృషి చేశారని, పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతో పారిశుద్ధ్యము, మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక శ్రద్ధ వహించి పల్లె పట్టణాల అభివృద్ధిని చేశారని, వైకుంఠధామాలు, చెత్త సేకరణ, ట్రాక్టర్లు, సీగ్రేషన్స్, షెడ్స్, క్రీడా మైదానాలు ఏర్పాటు చేయడంతో పాటు హరితహారం ద్వారా కోట్ల మొక్కలు నాటారని, కోతుల బెడద నివారణకు మంకీ ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేశారని, గ్రామ గ్రామంలో సీసీ రోడ్స్, డ్రైన్స్, తాగునీటి వసతులు కల్పించారన్నారు. గ్రామాల అభివృద్ధితోనే గ్రామరాజ్యం సిద్ధిస్తుందని నమ్మి గ్రామ పంచాయతీల అభివృద్ధికి నూతన గ్రామ పంచాయతీల ఏర్పాటుకు నిధుల కల్పన చేసిన ఘనత కేసీఆర్ దని అన్నారు. కానీ ఇందిరమ్మ రాజ్యం అంటూ అధికారంలోకి వచ్చి ఏంద్రా ఈ పాలన, ఎటుపోతుంది తెలంగాణ అనే పరిస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిందని ఎద్దేవా చేశారు దావ వసంత. కెమెరామెన్ లక్ష్మణ్తో Wi5 News, Jagtial.
పెడతా అని మాట మాట్లాడినట్టు రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ యూరియా కొరత మరి గతంలో లేకుండా ఇప్పుడు ఎట్లా వచ్చిందో ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఇలా చెక్కులు లైన్లలో ఉన్నాయి. మరి గదే స్థానిక సంస్థలలో ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారు. ఈరోజు మరి జగిత్యాల రూరల్ మండలంలో పలు గ్రామాలలో మరి ఆది దేవుడు, ఆది పూజ్యుడైనటువంటి గణనాథుని దర్శించుకొని అందరికీ కూడా జగిత్యాల జిల్లా, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మంచి చేకూరాలని చెప్పేసి మా నాయకులతో పాటు ఆ విఘ్నేశ్వరుని దర్శించుకొని మరి ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి మరి గ్రామస్తులు, మా మండల స్థాయి నాయకులు, మా మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మా మండల అధ్యక్షులు, ఇక్కడున్న తాజా మాజీ సర్పంచులు, మా మహిళా తల్లులు అందరూ కూడా ఈ కాంగ్రెస్ పాలన చూసి, ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పాలన చూసి విసిగెత్తిపోయి ఇవాళ ఈ 20 నెలల్లో ఏమి అంటే ఏమి పనులు కూడా చేయక మనకు మంచి చేసే కేసీఆర్ని కాదనుకున్నామనే వాదన అందరిలో కూడా మరి వస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం పైన ఆ విశ్వాసం ప్రజల్లో సన్నగిల్లుతుంది. ఇవాళ నిన్న క్యాబినెట్లో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది సంతోషదాయకమే. ఎందుకంటే ఆనాడు పల్లెలే పట్టుకొమ్మలు, పల్లెలే పట్టుకొమ్మలు మరి దేశానికి అని చెప్పేసి గాంధీజీ గారు కలలుగన్న మరి రాజ్యం ఎప్పుడు సాధ్యమవుతుంది అని చెప్పేసి ఆనాడు ఎప్పుడో పత్రికలల్లా మరి ఆనాడు గాంధీ గారు మాట్లాడినటువంటి మాటలు మరి అక్షరాల నిజం చేసినటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు. మరి ఆనాడు కేసీఆర్ గారు ముందు చూపుతోటి గ్రామాలలో పరిశుభ్రంగా ఉండాలి, గ్రామ ప్రజలు బాగుండాలి అని చెప్పేసి మరి సెగ్రిగేషన్ షెడ్లు కావచ్చు, డంపింగ్ యార్డ్లు కావచ్చు, ప్రత్యేకమైన షెడ్లు తీసుకొని పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, హరితహారం అటువంటి కార్యక్రమాలు తీసుకొని గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా మరి ఆనాడు కేసీఆర్ గారు పనిచేయడం జరిగింది. అప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీలకు మరి నూతన గ్రామ పంచాయతీలను కూడా మరి జత చేసి మరి వేరే కొత్త గ్రామ పంచాయతీలను కూడా మరి ఇవ్వడం, అదేవిధంగా వాటికి నిధులు తీసుకురావడం, మరి గ్రామాలకు సరైన మౌలిక వసతులు ఉన్నాయా లేదా, గ్రామంలో ప్రతినిత్యం కూడా పారిశుద్ధ్యం బాగుండాలి అని అంటే మన సర్పంచ్లకు నెల నెల నిధులు విడుదల చేయాలి, సర్పంచ్లకు ఒక బాధ్యతాయుతమైన మరి పదవిలో ఉన్నప్పుడు వాళ్ళకు బాధ్యత అప్పచెప్పాలి అని చెప్పేసి గతంలో కేసీఆర్ గారు మరి గ్రామాలపైన పట్టణాలపైన దృష్టి పెడితే ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి ఇవాళ గ్రామాలు కానీ పట్టణంలో ఉన్న వార్డులు కానీ మరి ఒక చెత్త కుప్పలాగా, మురికి కుప్పలాగా తయారైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నది. కానీ ఆనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి బాధ్యత కలిగినటువంటి సర్పంచ్ గారు ఎంతో కష్టాన్ని కోర్చి వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి కరోనా సమయంలో కూడా మరి గ్రామాన్ని బాగుంచాలి, అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలకు ఎటువంటి ఇబ్బంది తలెత్తద్దని చెప్పేసి చిన్న పనైనా కూడా మరి వివిధ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి పథకాలతో పాటు మరి గ్రామంలో ఏ పనికైనా కూడా వాళ్ళు ముందుండి మరి సొంతంగా జేబుల నుంచి ఖర్చు చేయడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి అప్పుడు అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళు పనులు కూడా చేయడం జరిగింది గతంలో సర్పంచులు. మరి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం మరి ఇలా వాళ్లకు బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. 20 నెలలు కావస్తా ఉన్నది. కనీసం మరి పనులు చేసిన వాళ్లకు మరి నెక్స్ట్ గవర్నమెంట్ ఏదొస్తే అది మరి కొనసాగించే ఆనవాయితీ. గతంలో ఫౌండేషన్ వేసినా కూడా ఇప్పుడు దాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మరి కేసీఆర్ ఇచ్చినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం బాధ్యత. అదేవిధంగా గతంలో పనులు చేసిన సర్పంచులు మరి వాళ్లకు బిల్లులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు గద్దెనెక్కినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి పైన ఉంటుంది. కానీ ఇవాళ గ్రామాల వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. అసలు అప్పుడు కేసీఆర్ సార్కి ఇప్పటికీ మరి తేడా చూస్తే అర్థమవుతా ఉన్నది. మరి అప్పుడు పనులు చేసినటువంటి మరి అరకొర వాళ్ళ యొక్క కుటుంబాలలో అరకొర నిధులతోటి మరి ఆర్థిక పరిస్థితి మంచిగా లేకున్నా కూడా మరి అన్నీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడ్డా కూడా మరి పనులు చేసినటువంటి మరి సర్పంచ్లను ఆదుకోవాలని చెప్పేసి ఎందుకు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఎందుకు ఆ జ్ఞానోదయం మరి కల్పిస్తలేరని చెప్పేసి, మీకు ఆ జ్ఞానం ఎందుకు వస్తలేదని చెప్పేసి మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా మాజీ సర్పంచ్ల పక్షాన మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ.